నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి మండలంలో మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగ కాంట్రాక్ట్ కార్మికులు నేడు మున్సిపల్ కార్యాలయం ప్రాంగణంలో మాకు గత కొన్ని నెలలుగా జీతాలు అందడం లేదు అని, జీతాలు ఇచ్చే విషయంతో పాటు మున్సిపల్ అధికారులు మాకు ఎటువంటి రక్షణ సదుపాయాలు కల్పించడం లేదు అంటూ ఆవేదన వ్యక్తపరిచారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. A I T C All India Trade Union Congress తరపున మరి ఒక నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకంటే అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ బేసిక్ మీద పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మి కార్మికులు సుమారు నూట నలభై ఐదు మంది వెంకటగిరి మున్సిపాలిటీ పనిచేస్తున్నారు. అయితే మాకు సుమారు రెండు నెలలు గడిచిపోయింది. ఇది మూడవ నెల. మూడవ నెల సాగుతున్నా కూడా జీతాలు మాత్రం జీతపత్యాలు లేవు. ఏంటయ్యా జీతభత్యాలు లేవంటే ఒకసారి కమిషనర్ గారిని అడిగితే నేను చెప్తున్నాను రాయమని కమిషనర్ గారు అంటున్నారు. సరే, నేరుగా సంబంధించిన సెక్షన్కి వెళ్తే శానిటేషన్ దగ్గరికి వెళ్ళాం, అయ్యా మేము రాసామంటున్నారు. మరి ఏమైందని అంటే మేము పంపించామంటున్నారు. ఇంకొక సెక్షన్ దగ్గరికి వెళ్తే మస్టులు మాకేమలేదు, మాకెవరు చెప్పలేదు అంటున్నారు. మరి ఇంకొక సెక్షన్ దగ్గరికి వెళ్తే ఇంజనీరింగ్ సెక్షను, ఆఫీస్ విభాగము, శానిటేషన్ విభాగం, మూడు విభాగాలు కలిసి పనిచేస్తున్నాం. అయితే ముఖ్యంగా మేము చెప్తున్నటువంటి విధానం ఏంటి, సమస్య ప్రధానమైన డిమాండ్స్ ఏంటంటే ఎనిమిది ఎనిమిది రెండు వేల పదహారు తారీఖున ఒక జీవోని ఇంప్లిమెంటేషన్ చేశారు. ఒక సగటు కుటుంబానికి ఇంచుమించు పన్నెండు వేల రూపాయల చొప్పున నూట యాభై ఒకటి జీవోని ఇచ్చారు. అటు తర్వాత అది ఇంప్లిమెంటేషన్ చేయమని ఉద్యమాలు చేసి అరెస్టులు అయ్యి అక్రమ అరెస్టులు అయ్యి ఆ రకంగా ఉద్యమాలు చేసి పోరాటాలు చేసినటువంటి మా యొక్క పేద బలహీన బడుగు వర్గాల కార్మికుల జీవితాల్లో చేసిన పని ఏంటంటే సంవత్సరం తర్వాత లేదంటే దీని మీద తీవ్ర తీవ్ర ఆందోళనకు గురి చేస్తాం. ఈ రోజు మేము ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ ఏంటంటే All India Trade Union Congress A I T C తరఫున ఇస్తున్న స్టేట్మెంట్ అంటే ఈ నెల లోపల మాకు ఖచ్చితంగా జీతాలు ఇస్తే సరే, లేదనుకుంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి సమ్మెలోకి వెళ్తామని చెప్తున్నాం. ముఖ్యంగా చెప్తున్నటువంటి మాట ఏంటంటే మా జీతంలో రికవర్ చేస్తున్న విధానాన్ని బట్టి ఈఎస్ఐ హెల్త్ కార్డుకు సంబంధించిన మా జీతంలో రికవర్ చేస్తున్నారు. మీరు హెల్త్ కార్డుకి కడుతున్నారా మేము అడిగితే అయ్యా మేము కొంచెం కట్టే ఉన్నారు, కొంచెం కడుతున్నారు. మరి మీ హెల్త్ కార్డులకి మీకు కడుతున్నప్పుడు మా హెల్త్ కార్డుకి పూర్తి స్థాయి పూర్తి స్థాయిలో కడితే మా ఆరోగ్యపరంగా మేము జబ్బుతో ఉన్నప్పుడు, రోగంతో ఉన్నప్పుడు, మేము మా ఫ్యామిలీ ఉన్నప్పుడు మేము గవర్నమెంట్ అధికారి దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మేము చూపించుకునే విధానంలో మేము ఉంటుంది, ప్రైవేట్ హాస్పిటల్కి చూపించుకునే విధానంలో మేము ఉంటుంది. అవయవాలు దెబ్బతింటే యాక్ట్ ప్రకారం, లేబర్ యాక్ట్ ప్రకారం మేము ప్రైవేట్ వైద్యం చేసుకునే దానికి అవకాశాలు కల్పించే విధానంలో సెంట్రల్ గవర్నమెంట్ పద్ధతులు ఎందుకు మీరు నిర్లక్ష్యపరుస్తూ ఉన్నారు? ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు రెండు వేల ఐదులో మున్సిపాలిటీ అనేటువంటి ఈ మున్సిపాలిటీలో నేటికి నూట నలభై ఐదు మంది వర్కర్లు ఉంటే ఒక్కళ్ళు కూడా ఈఎస్ఐ అనుభవించే పరిస్థితి లేకుండా ఉంది. ఇది సిగ్గుసేట, మరి ఇంకొకటి ఇంకొకటి అర్థం కావట్లేదండి. ఇది మున్సిపాలిటీ అయిందే కానీ మున్సిపాలిటీలో దుర్గంధమైన పరిస్థితుల్లో కొట్టుమిట్టలాడుతూ ఉంటే కార్మికులు ఏ అధికారి పట్టించుకున్నాడు, ఏ నాయకుడు పట్టించుకున్నాడో, ఏ నాయకత్వం మాకు మేలు చేస్తుందో మాకు అర్థం కాని పరిస్థితుల్లో మేము ఉంటూ ఉన్నాము. ఈ రోజు మేము అడుగు మేము అడుగుతున్నటువంటి విధానం ఏంటంటే ఈపీఎఫ్ బకాయి ఈ రోజుకి కట్టలేదండి. ఈపీఎఫ్ బకాయి లక్షల రూపాయల పేర్కొని పోయింది. ఏమండి, యాజ్ నామ్స్ ప్రకారం, గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం మూడు నాలుగు మూడు నుంచి నాలుగు నెలల వరకు జీతాలకు సంబంధించినటువంటి అమౌంట్ జనరల్ ఫండ్లు అక్కడ ఎత్తిపెట్టి అక్కడ పక్కన పెట్టి అటు తర్వాత నీవు గ్రామీణ అభివృద్ధి కోసమో లేకపోతే ఊరు అభివృద్ధి కోసమో పట్టణ పుర అభివృద్ధి కోసం మీరు పనులు చేయాల్సి ఉండగా జనరల్ ఫండ్లో జీతాలకు సంబంధించినటువంటి అమౌంట్ ఎంత రాదో మీరు తీసి పెట్టండి, చూపించండి. ఈరోజు ఈరోజు మీడియా ఎదురుగా నేను మాట్లాడుతూ ఉన్నాను, మీడియా ఎదురుగా మేము మాట్లాడుతున్నాను. యాజ్ యాక్ట్ ఉందా లేదా చెప్పండి, ఇది నిజమా కాదా చెప్పండి, ఇది చట్టమా కాదా చెప్పండి. చట్టాన్ని ఎందుకు ఉల్లంఘిస్తూ ఉన్నారు? మొట్టమొదటిగా ఇంట్లో కుటుంబాన్ని పోషించిన తర్వాతే యజమానుడు అప్పు కట్టుకుంటాడు. కుటుంబాన్ని ఆరోగ్యం బాగాలేకపోతే పిల్లలకు కానీ భార్యకు కానీ కుటుంబానికి బాగాలేకపోతే ముందు అప్పో సప్పో చేసి హాస్పిటల్కి చూపించి ఆ తర్వాత అప్పో దగ్గరికి వెళ్ళి అయ్యా ఈరోజు ఇలాకపోయినావు రేపు ఇస్తామని చెప్తున్నారు. మీరేం చేస్తున్నారంటే కుటుంబం లాంటి వర్కర్లకి ఆకలితో అలమటిస్తూ ఆరోగ్యం బాగాలేక గుండె ఆపరేషన్ చేస్తున్నారండి. ముగ్గురండి సొంత డబ్బులతో చేసుకుంటూ అప్పులు చేసుకొని ఇల్లులు అమ్ముకునే చేసుకున్నారండి. అదే మాకు ఈఎస్ఐ హెల్త్ కార్డులకు సంబంధించినటువంటి ఆ ఆరోగ్య విధానము ఆ పథకం మాకు వర్తిస్తే ఒక్కొక్కరికి ఇల్లు అమ్ముకునే పరిస్థితి ఉండుందండి. ఆ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ మున్సిపాలిటీ విధానము సరైన విధానం కాదని మేము పదే పదే అడుగుతున్నాం. రెండు నెలలు పూర్తి అయిపోయింది, మూడు నెలలు జరుగుతూ ఉంది. మాకు మాకు అంటున్నటువంటి మాట అంటే సార్ జీతాలు ఇవ్వండి అంటే శానిటేషన్ శానిటేషన్ వరకు రాస్తానంటారు. ఎందుకంటే శానిటేషన్ స్ట్రైక్ చేస్తారని ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు పని చేయట్లేదండి. అర్ధరాత్రి సమ్మర్ స్టోరేజ్కి వెళ్తున్నారండి. ఒకరున్నా ఒకరు లేకుండా అర్ధరాత్రి వెళ్తున్నారు. అర్ధరాత్రి పోయి కరెంటు చూసుకుంటున్నారు, అర్ధరాత్రి పోయి లీకులు చూసుకుంటున్నారు, వీళ్ళ లోడుకుంటున్నారు, వీళ్ళ బిగిస్తా ఉన్నారు. ఎక్కడ మీ యొక్క నిర్లక్ష్యపు వ్యవస్థ ఎప్పుడు నిర్మూలన అవుతుందో మాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. ఇది బ్రిటిష్ పరిపాలన, స్వతంత్ర భారతదేశమా? భారత రాజ్యాంగం చట్టం ప్రకారం యాక్ట్ నడుస్తున్నదా లేదా మీ ఆలోచన ప్రకారం నడుస్తుందా మాకు అర్థం కావట్లేదండి. మేము అడుగుతున్నటువంటి మాట ఏంటంటే వేస్తే జీతాలు అందరికి సమానంగా వేయండి సార్. జీతాలు ఏంటంటే ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకి లేదు, వాళ్ళు నీళ్లు వదలటం, నీళ్లు వదలకపోతే ఎవరు వదులుతారండి? ఏఈ గారు ఏమైనా వదులుతున్నారా? డిఏ గారు ఏమైనా వదులుతున్నారా? ఎవరు వదులుతున్నారు? మరి పుర పుట్టన పట్టణ పుర ప్రజలు వాళ్ళ వాళ్ళు వారి ఏరియాలో వచ్చి వదులుకున్నారా? లేదండి. బాధ్యత ప్రకారం జీతం ఇచ్చినా ఇవ్వకున్నా ఆకలితో ఉన్నా దాన్ని తిప్పుతూనే ఉన్నారు, వాళ్ళు తిప్పుతూనే ఉన్నారు, వాటర్ ఎక్కిస్తూనే ఉన్నారు. రాత్రి పొగులు ఆహార నిసులు కష్టపడుతూ పుర ప్రజలకి సేవ చేస్తున్నటువంటి ఈ యొక్క విధానము వెంకటగిరి మున్సిపల్ కార్మికులకే ఈ ఘనత దక్కుతున్నదండి. ఎందుకంటే వీరిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క అధికారి చేయాల్సిన పని ఏంటంటే వీరికి నెల పూర్తి కాకముందే జీతం ఇవ్వాలి అన్న విధానం. ఏ అధికారి వస్తాడో, ఎవరో వస్తారు, ఏదో చూస్తారు చేస్తారు, ఎదురు చూసి మోసపోకమన్నట్టుగా మా స్థితిగతులు ఈ రోజు తయారైనాయి. మేము అడుగుతున్న మాట ఏంటంటే ఆకలితో కేకలు వేస్తున్నామండి. ఎందుకు ఈరోజు మీడియా ఎదురుగా రావటం అండి? అప్పులో వచ్చి మా గొడ్డీలు కట్టమంటున్నారు. అప్పు పోయి అడిగితే అప్పు ఇవ్వడం లేదు. ఎందుకంటే మున్సిపాలిటీలు మీరు పనిచేస్తున్నారు కాబట్టి మీ జీతాల నమ్మకం లేదు కాబట్టి, మీ మాటల నమ్మకం లేదు కాబట్టి, మీ అధికారుల మాట కరెక్ట్ లేనప్పుడు మీరు డబ్బులు మాకేం తెచ్చిస్తారా? అప్పు లేదని అన్నారు. ఎలా బ్రతకాలి మేము? రాజ్యాంగం వివరణ ప్రకారం, రాజ్యాంగ చట్టం ప్రకారం జనరల్ ఫండ్లో మీరు తెచ్చి ఎత్తిపెట్టి మాకు ప్రతి నెల జీతాలు ఇవ్వాల్సిన విధానం పక్కన పెట్టేసి మీ జన్ జనరల్ ఫండ్లో తీసుకున్న అమౌంట్ నువ్వు అభివృద్ధి కొరకు చేసుకుంటావా? ఇది ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు కరెక్ట్? కాబట్టి ఇది సరైన విధానం కాదని మేము పదే పదే చేస్తూ నిర్దిష్టమైన ఒక ప్రణాళికతో చెప్తూ ఉన్నాం. మాకు దరిదాపు రెండు నెలలు పూర్తి అయిపోయింది. మాకు జీతాలు ఇస్తే సరే, లేదనుకుంటే ఖచ్చితంగా సమ్మెలోకి వెళ్తామని పదే పదే తెలియజేయడం జరిగింది. గత వారం నేను కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దయచేసి మాకు జీతాలు ప్రతి నెల సక్రమంగా చెల్లించాలని కోరుకున్నాం. అదేవిధంగా ఈఎస్ఐ హెల్త్ కార్డులు నెల్లూరు వారి శాఖకి ఇక్కడి నుంచి మా జీతంలో రికవర్ చేసిన డబ్బుల్ని వెంటనే కట్టాలని అడుగుతున్నాం. అదేవిధంగా E P F employees provident fund మా రికవర్ మా జీతంలో రికవర్ చేసిన అమౌంట్ కడపకి వెంటనే చెల్లించాలని అడుగుతున్నాం. అదేవిధంగా పర్మనెంట్ శానిటేషన్ వర్కర్లు ఉన్నారండి, వారికి చెప్పులు ఇవ్వాలి. ఎందుకంటే సీసా పెంకులు గుచ్చుకుంటాయి, ముళ్ళు గుచ్చుకుంటాయి, శీలలు గుచ్చుకుంటాయి, సూదులు గుచ్చుకుంటాయి. ఆ శానిటేషన్ దుర్గంధం ఎత్తుతున్నారు. వేకునే తెల్ల తెల్లవారుతున్నాగా లేచి కోడి గుయ్యక ముందే లేచి ఊరిని అద్దములాగా చేయాలంటే వారు ఆకలితో కేకలు వేస్తున్నారు. వారికి జీతాలు లేవు, వారికి ఇవ్వాల్సిన చెప్పులు లేవు, వారికి ఇవ్వాల్సిన బట్టలు ఇవ్వట్లేదు, వారికి ఇవ్వాల్సిన మాస్కులు ఇవ్వట్లేదు, వారికి ఇవ్వాల్సిన కొబ్బరి నూనె, చెప్పు, సబ్బులు, రకరకాల ఇవ్వాల్సినటువంటి గవర్నమెంట్ ఇవ్వాల్సినటువంటి ఆ పరికరాలు వాళ్ళకి ఇవ్వట్లేదండి. ఎందుకు ఇవ్వట్లేదు? ప్రతి సంవత్సరము ఒక బడ్జెట్ పెట్టి ఆ బడ్జెట్లో కేటాయించి వారికి ప్రతి సంవత్సరం కొబ్బరి నూనె ఇవ్వాలి, చేతులు శుభ్రం చేసిన దానికి సబ్బులు ఇవ్వాలి, తలకి ఆయిల్ ఇవ్వాలి, అదేవిధంగా వాళ్ళకి బట్టలు ఇవ్వాలి. మరి ఎందుకు ఇవ్వట్లేదండి? ఎన్ని సంవత్సరాలు ఇచ్చారు మీరు చూడండి ఒకసారి. ఎన్ని సంవత్సరాలు వెంకటగిరి మున్సిపాలిటీ అయింది, ఎన్నిసార్లు ఇచ్చారు? వెంకటగిరి రెండు వేల ఐదులో మున్సిపాలిటీ అయితే నేటికి టూ టైమ్స్ ఇచ్చారండి. ఉద్యమాలు చేసి, ధర్నాలు చేసి, స్ట్రైకులు చేసి ఇది ఇచ్చారు. ఇది సరైన విధానం కాదు. సరిగ్గా నడిపిస్తానా సరే, కార్మికులకు న్యాయం చేస్తారా సరే, లేదనుకుంటే ఖచ్చితంగా తీవ్ర ఆందోళనకు తీసుకెళ్తామని, ఇది రాష్ట్ర జిల్లా స్థాయిలోంచి రాష్ట్ర స్థాయికి తీసుకెళ్తామని పదే పదే మీకు తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి నా విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. కార్మికుల ఐక్యత, చెల్లించాలి జీతాలు వెంటనే, చెల్లించాలి జీతాలు వెంటనే, చెల్లించాలి జీతాలు వెంటనే. కార్మికులపై ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి.